పిడుగురాళ్లపట్నంలోని సెంటినరీ క్రీస్తు లోదరన్ దేవాలయం ఆలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవుడైన యేసు ప్రభు యొక్క దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ప్రార్థించిన గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి చర్చి నెలకొంటున్నారు చర్చి ఎప్పుడో ప్రారంభ రెండు మూడు సంవత్సరాల క్రితం తర్వాత మిమ్మల్ని సందాయారు అసలు మార్పుల పరి ఆరోధించి నిరాటకంగా ఎవర్నడినా కానీ తారకనట తారరోధి గుడి చేరాం వేల చూడ భిక్షోద వసము మిలిమా పొందాలని కోరున ఆ ప్రభువు నడిపించేవాడు మనం అతేగాని ఏదో ఒక ఉపకారం కొన దేశం మన నిర్పిచాం మనాలే దాగితి మనాలే

ఇలా ఈ రోజు మళ్ళీ భాగస్వాములు అవటం మిమ్మల్ని కావటం ఆ ప్రభు ఆర్థిక తీసుకోవటం నాకెంతో ఆనంద ఇంకా మంచి పనులు చేసి ఆలోచన ఎందుకంటే మనుషులు ఉంటా ఒకటే భోగమేదైనా మతమేదైనా భాష ఏదైనా ప్రాంతం ఏదైనా ఆ దేవుడు అందరికీ అదే రోజు చెవులు కానిచ్చారు ఆర్థిక అభిమానిత ఉండొచ్చు ఒకే మనుషులు కానీ మనం ఆలోచించే విధానం ఒక మంచి ఆలోచన రావాలి మన పిల్లలు బాగుపడుతూనే ఒక రూపాయి దాన ధర్మాలకు వాడాలి ఇవన్నీ చేసుకుంటూ పోవాలి అని ఆ ప్రభు మనకి మంచి బుద్ధి ఇవ్వాలని ఈ రోజున నేను ప్రార్థిస్తూ సెలవు